హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బ్లడ్ fry తిన్నారా? తినకపోతే ఒకసారి మా స్టైల్లో తయారు చేసి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా బ్లడ్ తీసుకొని వచ్చి ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి వీడియోలో చూపించే విధంగా ఉంటుందండి. ఉడికిన తర్వాత బ్లడ్ ముక్కలు, బ్లడ్ ఆల్రెడీ గట్టిగానే ఉంటుంది, కొంచెం కడిగేసుకొని ఉప్పేసి ఉడికించి 15 నిమిషాలు తీసి పెట్టుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత మనం గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేపుకొని కొంచెం సాల్ట్ వేసి వేగనివ్వండి. వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత కారం వేయండి 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, పసుపు చిటికెడంత వేసి వేగిన తర్వాత మనము మిరియాల పొడి, మెయిన్గా మనం మిరియాల పొడి వేయాలండి. తర్వాత మటన్ మసాలా వేసుకొని అవి కూడా బాగా వేపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్లడ్ ముక్కలు అందులో వేసి, ఈ బ్లడ్ మాత్రము చాలా టేస్టీగా ఉంటుందండి తినడానికి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ పైగా మనము కొత్తిమీర చల్లేసి గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా తయారైపోయింది కదండి. ఒకసారి మీరు కూడా ఇలా బ్లడ్ ఎప్పుడూ తిననట్టయితే ఒకసారి ఇలా తయారు చేసి తిని చూడండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మన ఛానల్ నచ్చినట్టయితే please subscribe. Thank you friends, please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా తయారు చేయండి.